Gurrampode మండలం పిట్టలగూడెం గ్రామ పంచాయతీలో నిధులు దుర్వినియోగం అయినట్టు వచ్చిన ఫిర్యాదులపై దేవరకొండ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రామచంద్రారెడ్డి మంగళవారం విచారణ చేపట్టారు. ఎలాంటి పనులు చేపట్టకుండా ఎంబీలు చేసి రికార్డులు రాసి నిధులు కాజేశారని ఆ గ్రామ సర్పంచ్ పోలే రాములమ్మపై అదే గ్రామానికి చెందిన రాజశేఖర్ జిల్లా పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో రికార్డుల్లో నమోదు చేసిన పనులపై అధికారులు విచారణ చేపట్టారు. పదహారు ఎంబీలలో ఏడు ఎంబీ ఎంబీలపై విచారణ చేపట్టామని, మిగిలిన వాటిపై వారంలోగా విచారణ పూర్తి చేస్తామని ఈ రామచంద్రారెడ్డి తెలిపారు. ఈ విషయమై గ్రామ సర్పంచ్ని వివరణ కోరగా పంచాయతీ నిధులు రూపాయి కూడా దుర్వినియోగం కాలేదు అని, ఇదంతా గిట్టని వారు చేసే దుష్ప్రచారమని, ఎలాంటి విచారణకైనా సిద్ధమని వారు తెలిపారు.
మాకు పట్టుబడి అయింది.
ఉమ్.
మేము ఎక్కడ కూడా దుర్వినియోగానికి పాల్పడలేదు.
గ్రామ పంచాయతీ నిధులు ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా.
ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కానీ లేదు.
ఉమ్.
బ్రహ్మాండంగా పనిచేసిన ఊరు ప్రజలందరికీ తెలుసు.
ఓకే. విచారణలో తేలితే దేనికైనా మీరు సిద్ధమా? ఉమ్?
దేనికైనా సిద్ధం.
తప్పు చేసినట్టు శిక్ష అనుభవించడానికైనా?
ఓకే ఓకే, నేను దేనికి వెనక పోను సార్.
ఓకే. ఉమ్.
కొన్ని దిక్కుల మట్టి పోయకుండానే బిల్లులు తీసుకుంటే గ్రామస్తులు చెప్
ఆరోప
శుద్ధ అబద్ధం.
ఉమ్.
గ్రామస్తులు చెప్తారు, ఆ బజార్ లాగా చెప్తారు గ్రామ
గ్రామస్తు గ్రామస్తులు చెప్పేది కూడా శుద్ధ అబద్ధం.
ఉమ్.
గ్రామస్తులు మంచోళ్ళే అని ఇప్పుడు మీరే అన్నారు కదా,
గ్రామస్తులు మంచోళ్ళే. గ్రామస్తులు గ్రామస్తులు అట్లా చెప్పనే చెప్పరు, చెప్పరే చెప్ప.
వాళ్ళే చెప్తారు. మా దగ్గర ఉంది రికార్డు. వాళ్ళు
తీసుకుర్రు వాళ్ళ ఇళ్ళలో, వాళ్ళ మేపాసారం ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో కూడా పోసుకుర్రు రోడ్డు పోసే మట్టి.
ఆ.
ఈడంగా పోయామంటే రోడ్డు ఈడంగా వచ్చే రోడ్డు వేసి ఆడంగా వచ్చే రోడ్డు వేసి అతలంగా వేసుకో
పోయినాయి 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 పోయినాయి. ఈ సీసీ రోడ్డు పోసే రోడ్డు కూడా మట్టి ఎత్తుకపోయి ఇంకో కాడ పోసుకుర్రు. రోడ్డు ఈడంగా ఆడంగా రోడ్లు కొలిచి కూడా మాకు రోడ్లు పో.
సార్. ఎప్పుడు పోయలే, ఇక్కడ ఇక్కడ పోసారు, ఇక్కడ పోయలేదు. ఏమన్నా ఆ రోడ్డు పోసిండ్రు, ఆ రోడ్డు వేసారు, కానీ ఇక్కడ మొత్తం పోయనే పోయలే, ఎప్పుడు పోయలే
ఉమ్. ఈ బజార్లో మట్టే పోయలేదా?
పోయలే.
ఆ. ఆ. నరేష్ పంపించిండా? ఈ బజార్కి అయితే పోయలేదా?
ఈ బజార్కి పోయలేదా?
గ్రామ పంచాయతీ మా ఇంటి చుట్టూ మట్టి పోయలేదు అసలు ఒక ట్రిప్ కూడా.
ఉమ్.
ఒక ట్రిప్ మామూలుగా పోసి అక్కడికే డొలిపేసిర్రు అంతే. ప్లస్ జేసీబీ వచ్చింది పని చేయడానికి, పక్కన ప్లాట్ ఖాళీగా ఉంది. ఆ ప్లాట్ ఖాళీ చేయమని మంచిగా నీట్గా చేయమని మేము చెప్పాము. చెప్తే ఒక పది నిమిషాలు కూడా చేయలేదు. ఒక జామ చెట్టు అనేది పీకేసిర్రు. పీకేసి దాని మీద గంట ముప్పై ఆరు నిమిషాలు రాసిర్రు.
పది
వేసినందువల్ల నేను కలెక్టర్ గారిని సంధించాను. అప్పుడు కలెక్టర్ గారు మాకు డిసిజన్ నుంచి దేవరకొండ నుంచి పంపించడం జరిగింది. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ పాత ఇంతకుముందుకున్న సెక్రటరీలు కూడా ఎవరు కూడా లేరు. ఇక్కడ లేవనందువల్ల సెక్రటరీ లేరు, సర్పంచ్ గారు ఎవరు లేకున్నా కానీ ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎంక్వైరీ మరి ఏమేం జరిగింది? అవకతవకలు జరిగినాయి.
ఎంక్వైరీ అవకతవకలు అంటే ఊరు మొత్తం అవకతవకలుగానే పనిచేసిండ్రు.
ఉమ్.
ఇక్కడ కూడా ఇప్పుడు నా ఇంతకుముందు మేము వేసిన ఆర్టీఐ ప్రకారంగా తొమ్మిది నైంటీ ల్యాక్స్ డ్రా చేయడం జరిగింది. అందువల్ల కూడా ఎలాంటి పనులు కూడా ఎంబీలు కూడా మొత్తం తప్పుడు రికార్డుగా ఎంబీలు క్రియేట్ చేయడం జరిగింది.
గతంలో జరిగిన పనులు ఎప్పుడైతే ఇక్కడ జరిగినాయో ఆ ఆ సంబంధిత గ్రామ సెక్రటరీలు అప్పుడున్న వాళ్ళు ఎవరు ఇప్పుడు అందుబాటులో లేరు. పైనుంచి అధికారుల బృందం అధికారుల బృందం పైనుంచి వచ్చినారు.
అప్పుడు ఎవరుండే వాళ్ళ పేరు?
వచ్చినా కూడా వాళ్ళకు ఇక్కడ అందుబాటులో ఉండాలి. లాస్ట్ టైం ఎంక్వైరీ వచ్చినప్పుడు వాళ్ళు ఉన్నారు.
ఎవరు అప్పుడు సెక్రటరీ ఎవరుండే?
స్వామి సార్ ఉండే, తర్వాత సంధ్యారాణి మేడం ఉండే, తర్వాత ఇంకా ఇంకా వేరే ఇద్దరు కూడా ఉన్నారు.
ఉమ్.
సో వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు అందుబాటులో లేరు.
ఎంక్వైరీకి వస్తారు. ఉమ్.
అధికారుల బృందము దేవరకొండ డివిజన్ నుంచి ఈ స్థాయి నుంచి వచ్చినప్పటికీ ఇక్కడ వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు. అందుబాటులో లేకపోవడం వల్ల ఆ సమయంలో జరిగిన పనుల అవకతవకలన్నీ కూడా ఆ సంబంధిత అధికారులు లేకుండా ఇక్కడ తెలవదు, ఎందుకంటే వాళ్ళ నోటీసులో జరిగినాయి కాబట్టి.
ఉమ్.
సో ఇటువంటివన్నీ కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా కూలంకషంగా చర్చించి మిగతా ఎంబీలు కూడా చూడాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని మోటార్లు కావచ్చు, ఇంకొన్ని బిల్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా కూలంకషంగా అధికారులు వాటిని చూసి క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ జరిగిన ప్రతి విధమైన పనుల మీద ప్రాపర్ ఎంక్వైరీ చేసి న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం. చూడటం జరిగిందండి. మూడు
ఈరోజు చూసిన దాంట్లో అవకతవకలు ఏమైనా కనబడ్డాయి, ఏమైనా జరిగినాయా?
ఈరోజు జరిగిన వాటిలో కూడా కొంచెం అక్కడ ఉన్నాయి. పోలిదుర్గ ఇంటిది ఒకటి మిస్టేక్ ఉంది.
ఏముంది ఆడ ప్రాబ్లం ఏంది?
సో అయితే అక్కడ పోలిదుర్గ ఇంటి దగ్గర పాత బిల్డింగ్లు ఏదైతే కూల్చివేత ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ జరిగింది ఆల్రెడీ ఎంపీలో నమోదైనాయి.
ఉమ్.
ఆ నమోదైంది ఇది కాదు వేరేదని చెప్తున్నారు. ఆల్రెడీ నమోదైంది. పోయినసారి క్యూసీ నుంచి వచ్చినప్పుడు క్వాలిటీ కంట్రోల్ వచ్చినప్పుడు అది ప్రూవ్ చేయడం జరిగింది. అదొకటి ఇలా చూస్తే అది లేదంటున్నారు. తర్వాత ఈ మారపాక చంద్రమౌళి ఇంటి దగ్గర గంట ముప్పై ఆరు నిమిషాలు చేసిండ్రు ఆడ అంబేద్కర్ వాళ్ళ పాతింటి దగ్గర.
ఉమ్. ఉమ్.
సో ఆ గంట ముప్పై ఆరు నిమిషాలు చేసిన దగ్గర అది అక్కడ చేయలేదు అంటున్నారు. పోయినసారి ఎంపీల్లో అది చూపించి ఎంపీలు చేసి ఉన్నారు. దాని మీద దాని మీద కూడా ఆల్రెడీ పోయినసారి డిస్కషన్ జరిగింది. ఇప్పుడు అది లేదు, నమోదు చేయలేదు అంటారు. గంట ముప్పై ఆరు నిమిషాలని స్పష్టంగా రాసింది. ఇప్పుడు పక్కనే మా ఇల్లు, పక్కన ఈ చంద్రమౌళి అన్న ఇక్కడ ఆయన కూడా ఇక్కడనే ఉన్నాడు. ఆయన ఇల్లు గల ఆయన ఆయన అక్కడ ఉండి కూడా ఆయన జరగలేదని చెప్తుంటే కూడా మరి ఇక్కడ ఏ పని చేయలేదు, పది నిమిషాలకు మించి పని చేయలేదంటే గంట ముప్పై ఆరు నిమిషాలు నమోదు చేయడం జరిగింది. సో ఇటువంటివన్నీ కూడా అక్కడక్కడ ఉన్నాయి. అలా అదేవిధంగా కిరణ్ వాళ్ళ ఇంటి, ఉప్పర్ కిరణ్ ఇంటి వాళ్ళ దగ్గర అది కూడా చిన్న బిట్ ఏదైతే ఉందో అది చేయలేదన్నారు.
మనకు ఈ రిపోర్టు చేసేటప్పుడు మేము ఆ ఎంబీస్ ఆ రికార్డులను తీసుకు తీసుకొని పోతున్నాము. ఆ రికార్డులకు మళ్ళీ మేము ఈ రోజు వెరిఫై చేసిన మెజర్మెంట్స్కు తేడా చూసి ఆ రిపోర్ట్ రాసినప్పుడు వివరంగా పరిశీలించి ఆ రిపోర్ట్లో చెప్తాం.
విచారణ మళ్ళీ ఇప్పుడు వచ్చి వచ్చేది ఉందా సార్ ఇంకేమన్నా?
ఇంకా ఒక ఒక రెండు వర్క్లు ఉన్నాయి, మళ్ళీ వస్తాం.